Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఈరోజు మీ అందరి ముందుకి ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి. శిరీష barrelakka అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. ఏపీ అండ్ తెలంగాణ రెండు స్టేట్స్లో కూడా శిరీష barrelakka అనగానే గుర్తుపట్టేస్తారు. అలాంటి ఒక ఫేమ్ సంపాదించుకున్న అమ్మాయి. సో ఈరోజు తను పెళ్లి పీటలు ఎక్కబోతుంది అని తన వెడ్డింగ్ కార్డ్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వచ్చింది. సో ఆ వెడ్డింగ్ కార్డ్ చూసిన చాలామంది కూడా దానిపైన కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఇన్నాళ్ళకి ఒక మంచి డిసిషన్ తీసుకున్నావు అంటున్నారు. సో దీనిపైన మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఆ వీడియోస్ ఏంటో మనం కూడా ఒకసారి చూసేద్దాం.
బలగమ్ము వల్ల సెడే అలిగిన అందము బలగమ్ము కలిగిన అందము.
సో ప్రస్తుతం ఈ వీడియోలో తన పైన కొన్ని బియ్యం చల్లుతూ వాళ్ళు పాటలు పాడుతూ అక్కడ ఎంతో ఆనందంగా కనిపిస్తుంది సిరి. సో తనది ఇంకో వీడియో కూడా ఉంది. తను పెళ్ళికి ముందనగానే చాలామంది ఫొటోస్ దిగుతూ ఉంటారు, ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేస్తూ ఉంటారు, అందులో రకరకాల కాస్ట్యూమ్స్ యూస్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వీడియోస్ చేయలేము, అలాంటి వీడియోస్ మళ్ళీ మనం రీక్రియేట్ చేసుకోలేము. అలాంటి కొన్ని మూమెంట్స్ని మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మన పిల్లలకే కాదు ఇంకెవరికైనా చూపించవచ్చు, ఒక మెమొరీగా ఉంటుంది అని అనుకుంది barrelakka. తను ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా చేస్తూ వచ్చింది. కానీ ఇంతవరకు అబ్బాయి ఫేస్ని మాత్రం రివీల్ చేయలేదు. కానీ ఆ అబ్బాయి పేరు ఏంటి అంటే వెంకటేష్ అనమాట. సో ఒక్కసారి అది కూడా చూద్దాం.
బ్రతుకైన చావైనా నీకోసమే.
మంచి సన్సెట్ ఉన్న టైంలో వెళ్ళి వాళ్ళిద్దరు అలా నడుస్తూ ఒక మంచి సాంగ్తో బ్రతుకైన చావైన నీకోసమే అంటూ ఆ పాటతో ఇలా welcome చెప్పారనమాట. సో ఇక్కడ కూడా పెళ్లి కొడుకు మొక్కం అనేది తను రివీల్ చేయలేదనమాట. ఎందుకు అని నేను అడిగినప్పుడు తను నాకు పెట్టిన కామెంట్ ఏంటి అంటే, అందరూ పెళ్లి రోజే చూడాలి సౌమ్య, ఇప్పుడు నేను రివీల్ చేయొద్దు అనుకుంటున్నా అని చెప్పేసి నాకు చెప్తూ వచ్చిందనమాట. అదే వీడియో కాకుండా ఇంకా కొన్ని వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి, అది కూడా ఒక్కసారి ప్లే చేస్తాను. ఈ లొకేషన్ వచ్చేసి శిరీష వాళ్ళకి మరికల్ గ్రామంలో ఒక ఇల్లు ఉంది అని చెప్పేసి హోమ్ టూర్ కూడా చేస్తూ వచ్చాను నేను. సో అదే లొకేషన్లో ప్రస్తుతం వాళ్ళకున్న ఇల్లు కూడా అదొకటే కాబట్టి అక్కడే ఇవంతా కూడా చేస్తూ వస్తున్నారనమాట వాళ్ళు.
అలా ఓ బొట్టు పెట్టి పువ్వులు, తనకి కావాల్సిన ఒక శారీ, బట్టలు కొని కూడా పెడుతూ వచ్చారు. దాంతో పాటుగా తన వెడ్డింగ్ కార్డ్ని కూడా తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ వచ్చింది.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
నా వెడ్డింగ్ కార్డ్ అనమాట. సో వెంకటేష్, శిరీష barrelakka. సో ఫైనల్గా శిరీష వెడ్డింగ్ కార్డ్ అయితే ఇది. ఇంతవరకు మనం వీడియోస్ చూస్తూ వచ్చాం. ఈ ఫోటో తను నాకు పంపించిందనమాట. సో ఇందులో 28వ తారీఖు గురువారం ఉదయం 9:32 పెళ్లి ముహూర్తంగా వాళ్ళు పెట్టారనమాట. సో అక్కడ శిరీష barrelakka అండ్ వెంకటేష్ ఈ పెళ్ళి వచ్చేసి పెద్దకొత్తపల్లి గ్రామంలో జరుగుతుందనమాట, నాగర్ కర్నూలు జిల్లా. ఆల్రెడీ మనందరికీ తెలిసినదే, ఎందుకంటే అక్కడికి వెళ్ళి చాలా వీడియోస్ కానీ తనతో సెల్ఫీస్ కానీ చాలామంది దిగుతూ వచ్చారు. ఆ లొకేషన్ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. సో ఇంకోటి ఏంటంటే పిఎంఆర్ గార్డెన్ అనమాట, పెదకొత్తపల్లిలో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు ఈ వెడ్డింగ్. సో దీనిపైన చాలామంది చాలానే కామెంట్స్ చేస్తున్నారు. తను ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్ ఏంటంటే, శిరీష నీ పెళ్ళెప్పుడు, శిరీష నీ పెళ్ళెప్పుడు, ఇంతమంది నీ పెళ్ళెప్పుడు నీ పెళ్ళెప్పుడు అంటే లాస్ట్కి నా పెళ్ళి ఈరోజు అంటూ తను ఈ వెడ్డింగ్ కార్డ్ని అందరికీ పంపించింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. చాలామంది దీనిపైన స్పందిస్తూ కామెంట్స్ పెడుతూ వచ్చారు. ఆల్రెడీ జీవితం ఇంతకుముందు నువ్వు ఎలా జీవించావు అన్నది కాదు, ఇప్పుడు నువ్వు ఒక కొత్త అడుగు వేస్తున్నావు. So all the best Sirisha అని కొంతమంది, కంగ్రాచులేషన్స్ అని కొంతమంది మెసేజెస్ చేస్తున్నారు. సో తను కొన్ని కారణాల వల్ల అలా జరిగిపోయింది గతం, కానీ ఇప్పుడు తను జీవించాల్సిన ఈ జీవితం తన సొంతంగా కాకుండా వాళ్ళ పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలో, అందరి బ్లెస్సింగ్స్తో మంచిగా ఉండాలని చెప్పేసి చాలామంది కోరుకుంటూ వస్తున్నారు. సో శిరీష నువ్వు గతాన్నంతా వదిలేసేయి, ఇకపైన నువ్వు ఒక మంచి జీవితాన్ని జీవించు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే శిరీష ఎంపీగా కూడా పోటీ చేస్తుంది అని అందరికీ తెలిసిన విషయమే. మరి తను ఇప్పుడు పెళ్లి చేసుకుంటుంది, ఎంపీగా ఎలా పోటీ చేస్తుంది, దానికి ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి? ఇంతకుముందు ఎమ్మెల్యేకే తను చాలా రిస్క్ తీసుకుంది, అందరూ తనకు అప్పుడు ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ వచ్చారు. మరి ఇప్పుడు తన పెళ్లి తర్వాత తన జీవితం ఎలా ఉండబోతుంది, మరి ఎంపీకి ఎలా ప్రిపేర్ అవుతుంది, ఇవన్నీ క్వశ్చన్స్ అందరిలో రేస్ అయ్యే ఉంటాయి కదా. సో వీటన్నిటికీ కూడా మళ్ళీ మీ ముందుకి ఓ క్లారిటీతో వాళ్ళతోనే ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తాం. అంతవరకు స్టే ట్యూన్.